మొన్న హైదరాబాద్లో కూడా భూకంపం వచ్చింది. 7, 7:30 మధ్యన నా బెడ్ కింద అది గలగల గలగల అంటూనే నా బెడ్ ఇది కదిలినట్టు అయింది. అయ్యో, నాకు అంతకుముందు గుండెపోటు వచ్చింది, ఇప్పుడు తెలుస్తుందో కూడా ఏమైనా వస్తుందా ఇది ఏందని కొంచెం కంగారు పడ్డాడు. ఇంద్రు నువ్వు అస్సలు భయపడు, ఇది ఇంద్ర భయం నీకు అని కొంచెం ఫీల్ అయ్యా. అరే ఇదేంద్రు మానసికమైన దరిద్రం అనుకున్నా. ప్రాణం, ఆస్తులు, పాస్తులు ఇవన్నీ అందరు లెక్క కట్టుకుంటాను, అన్ని ఏ కార్లు, బిల్డింగ్లు. ఒక్కసారి ప్రకృతిని జిప్ జిప్ అనేది అనుకో, భయపెట్టుకోవద్దు, మంచిగా ఆలోచించాలి. ఆ ప్రకృతిని కాపాడుకోవాలి, దాన్ని సరిదిద్దుకునే ఆలోచన మరి ఏమున్నదా, ఏమి స్పృహ తగిలితే ప్రకృతి బాగుపడుతుంది.
అరే నీకు నీ ఆలోచన
ఆలోచన మరి ప్రతి మనిషి ఆలోచన కదిలితే ఎక్కడెక్కడో కింద భూమి ఆట, లోపల ఏదో ఏదేదో పలకలు ఉంటాయట, అటు కదులుతాయట, ఇటు కదులుతాయట, కనీసం తెలుస్తానే తెలుస్తలేదా? మరి ఆ పలకలు వాళ్ళకి ఎట్లా తెలిసింది? మరి ఆ పలకలను ఎవరు ఎవరు చూసిండు? మరి నువ్వేం చూస్తున్నావు? ఏ పలకలను చూసి వెళ్తాను? మరి ఎటు ఎటు వెళ్తాను?
భూమి మీద
మరి ఇది చూడాలి కదా. జియ్యి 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 మరి తిరుగు తిరుగు, కానీ కనీసం అనేది ఏమన్నా ఏముంటుంది ఇప్పుడు ఉన్న దాంట్లో నేను మస్తు చూసుకుంటూ వెళ్తా అంటే మరి నీ వాడు ఉంటాడు, నువ్వే ఉంటావు, దునియాలో స్పీడ్ స్పీడ్ ఉరుకుతున్నావు కదా.
ఉందా? చేతను పనికి
ఆలోచనలో మస్తు దూరం వచ్చినావు. కానీ మనిషి అనేటోడు ప్రకృతి గురించి ఆలోచించవలసిన అవసరమే ఉన్నది.
ఇది
ఒక్కటే అర్థం చేసుకో మిత్రమా. ఓ మహాతల్లులారా, మహాతండ్రులారా, మరి ఆ ప్రకృతిని కాపాడుకోవాలి. భూమి అంటే మళ్ళీ ఇటు ఇట్లా కలుగుతుంది. భూమి మీద ఇంత గూడు కట్టుకున్న వాళ్ళు పాపం ఆగం ఆగం నువ్వు అది చూడాలి చూడాలి. ఎందుకంటే ఇంత మహా గొప్ప జ్ఞానాన్ని, ఇంత శక్తి నువ్వు ఇంత ఎదిగించడానికి నువ్వు కూడా ప్రయత్నం చేస్తున్నావు అన్నిట్లలో. చెయ్యి చెయ్యి చెయ్యి, కానీ అట్లున్నావు అట్లున్నావు అనే పక్కింటిని ఈ ఇంటిని అటు కూడా ఇటు కూడా చూడకుండా వెళ్తున్నావు. కానీ ప్రకృతిలో మనం ఉన్నాం, అది ఎట్లు తెలియదని కాదు, ఇది నిజమా అని ఆలోచించే క్షణమైన ఖర్చు పెడితే ఆలోచన కోసం మళ్ళీ ఈ భూమి మీద మనకి ఏ రక్షణ ఏ సంరక్షణ అనే దాన్ని ఆలోచిస్తామట.
మాట మీకు ఉందాని మరి ప్రకృతి
ఎందుకంటే ఒకసారి అటు ఇటు అయిందనుకో, ఎందుకంటే మా ఇల్లు ఇటు ఇటు అయిందనుకో నువ్వు ఎంత బాధపడతావు. వరదలో వాగులు వచ్చి పాపం ఇప్పుడు కొండలు వాగులు ఏదేదో వర్షమై ఇల్లు కాదు కొట్టుకుపోయి అబ్బా ప్రాణాలు ప్రాణాలు అయ్యో జీవాలు జీవితాలు ప్రాణం దాని విలువ తెలుస్తుందా?
ఆగలు
చూస్తాను న్యూస్ అంతే.
అయి చేస్తున్నాం ఏ
కానీ ఏం చేస్తాం, ఎవరేం చేస్తున్నాం, చేయవలసిన బాధ్యత అదే. ఒక్కసారి చూడు. ఓం తత్సత్, ఒకసారి ఆలోచించు.